Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
అర్చక వేద పండితులు పద్నాలుగవ జాతీయ స్థాయి వార్షికోత్సవ కామధేను పురస్కారాల మహోత్సవం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలోని లలితా మహేశ్వరి ఆశ్రమంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో అర్చకులు, వేద పండితులు పెద్ద సంఖ్యలో హాజరై తిలకించారు. ఈ కామధేను పురస్కార కార్యక్రమాన్ని పద్నాలుగు సంవత్సరాల కిందట టీడీపీ పూర్వ కార్యనిర్వహణాధికారి ఎస్వీబీసీ ఛానల్ కామధేను పురస్కారాలు ఆనంద నిలయం అష్టాదశ శక్తిపీఠాలు ప్రవేశపెట్టిన వారి ఆశీస్సులతో కెవి రమణాచారి డెబ్బై నాలుగవ జన్మదిన శుభాకాంక్షలతో ఆయన శిష్యుడు కన్వీనర్ మైపాడు రాజా నిర్వహిస్తున్నట్లు లలితా భరద్వాజ దత్తపీఠాధిపతులు శ్రీ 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 రామాయణం మహేష్ స్వామి పేర్కొన్నారు. ఈ సందర్భంగా నెల్లూరు ఉత్తరాది మఠమునకు చెందిన ఋగ్వేదము పండితులు బ్రహ్మశ్రీ భీమసేన శెట్టి, సామవేదం పండితులు ఆచార్య శాలిగ్రామ్ పాండే, రంగనాయకులపేట దేవస్థానంకు చెందిన శ్రీమాన్ వాద్య శ్రీనివాసన్, నెల్లూరు జిల్లా పంచేయుడు గ్రామం ఆంజనేయ స్వామి దేవస్థానం అర్చకులు మేళ్ల చెరువు ఆంజనేయులు, జొన్నవాడ కామాక్షితాయి దేవస్థానం పండితులు శ్రీ వారణాసి కృష్ణమోహన్, బుచ్చి కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం అర్చకులు గుడ్లూరు సురేష్ బాబు శర్మలను మైపాడు రాజావారు శాలువ పూలమాలలతో సత్కరించి కామధేను మెమొంటోలు, సర్టిఫికేట్లను అందజేశారు. అనంతరం తూర్పుగోదావరి జిల్లా ద్రాక్షారామంలో పూజలు అందిస్తున్న యజుర్వేద పండితులు మామిడిపల్లి లక్ష్మీనారాయణ కార్తిక్, తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి దేవస్థానం అథర్వవేద పారాయణదారి పేర్రాజు శర్మ, పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంకు చెందిన శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వేద విద్యాలయం శ్రీ అక్షయ్ అశోక్ రావు జోషి, తెలంగాణకు చెందిన భద్రాచలంలో నలభై రెండు సంవత్సరాలు స్వామివారి కైంకర్యాలు చేసిన అర్చకులు శ్రీ పోడిచేటి సత్యనారాయణాచార్యులు, వేములవాడ రాజరాజేశ్వరి స్వామి అనుబంధ దేవస్థానమైన నారాయణపురం నారాయణపురం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం అర్చకులు శ్రీమాన్ బిట్కూరి గోపాలాచార్యులు, గుంటూరు జిల్లా రేపల్లె మారుతి దేవస్థానం నందు స్వామివారికి నైవేద్యాలు తయారు చేసే అర్చకులు శ్రీ కోటమరాజు రామభూపతి, గుంటూరు జిల్లా కనక మహాలక్ష్మి మందిరం అర్చకులు ఘంటసాల వినయ్ కుమార్ శర్మ, కడప జిల్లా ఓబులాపురం పట్టాభిరామస్వామి దేవస్థానం అర్చకులు చంద్రశేఖర్లను పూలమాల శాలువాలతో సత్కరించి కామధేను మెమంటోలను, సర్టిఫికెట్లను అందజేశారు.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మమావహ జాతవేదో.
వేదో మమావహ. జై జై జై. ఓం స్వామియే, ఓం స్వామియే, ఓం.
వీటన్నింటినీ సాధన చేస్తూ పన్నెండు సంవత్సరాలు నిత్య అగ్ని నిరంతరము నెయ్యి ఆజ్యం హోమగుండంలో జరుగుతూనే ఉంటుంది. అలాంటి సాధనను చేస్తూ మొన్ననే పన్నెండు సంవత్సరాలు పూర్తి పూర్తి చేసుకొని ఆ సత్రయాగాన్ని చేశారు. ఆ సందర్భంగా వారికి స్వాత్మానంద, స్వ ఆత్మ ఆనందం, స్వయంగా వారు బ్రాహ్మణుడిగా ఆ యొక్క సనాతనమైన వేద ధర్మాన్ని ఆచరణను సాగిస్తూ చేసినటువంటి ఆ ప్రయత్నం లోకా సమస్త సుఖినో భవంతు అన్న ఆ ఆర్యోక్తిని అనుసరించి చేసిన వారికి ఈ వేదిక నుంచి స్వాత్మానంద కుండలధర అన్నటువంటి దీక్షానామాన్ని ఈరోజు ఈ పద్నాలుగవ కామధేను పురస్కారాల విశేష సమయంలో పెద్దలు, ఆ అర్చక, అదేవిధంగా వేద పండితుల యొక్క సమక్షంలో ఈ వేదిక నుంచి వారికి ఈ పునర్వసు నక్షత్రం మాఘమాసం అందున ఇవాళ త్రయోదశి స్థిరవాసరం అటువంటి పుణ్య సమయంలో ఈ కా ఈ పుణ్యోపేతమైనటువంటి సందర్భంగా వారికి ఆ దీక్షానామాన్ని అందరికీ పరిచయం చేస్తూ ఈ వేదిక ద్వారా వారి యొక్క కార్యక్రమాలను ఇంకా మన బ్రాహ్మణ జాతిని గౌరవించే విధంగా, పొగిడే విధంగా ఆ యొక్క కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలని చేయాలని కోరుకుంటూ.
అనిపించడంలా నిజంగా బోను బాండంలాగే ఉంది ఇవాళ ఇక్కడ. చాలా అద్భుతంగా ఇంత మంచి అద్భుతమైనటువంటి కార్యక్రమంలో ఆయన పద్నాలుగేళ్ల తర్వాత ఇవాళ సంకల్పించారు ఇక్కడికి రావడానికి. దానికి కూడా ఏదో ఒక కారణం ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరులో ఇవాళ రావటం ఇది ఆనందం. రేపటి రోజు మార్గ పౌ మాఘ పౌర్ణమిలో కూడా చాలా విశేషంగా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ అనేకమైనటువంటి శుభాశీస్సులు జరగాలని కోరుకుంటూ మరొక విషయంతో ముగిస్తా. ఒక అధికారి ఒక అధికారి వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో సేవ చేసుకుని రెండు వేల పది పదకొండు ప్రాంతాలలో దగ్గరలో బయటకు వస్తూ ఉండగా ఉన్న ఉద్యోగులంతా కూడా, చుట్టూ చేరినటువంటి ఉద్యోగులంతా కూడా ఆయనని వెళ్ళవద్దు అని చెప్పి గట్టిగా పట్టుకుని ఏడ్చినటువంటి ఘటన ఒకటి ఉందండి. ఆయనని ఉద్యోగస్తులంతా కూడా ఆపి వెళ్ళవద్దు అని చెప్పినటువంటి ఘనత తిరుమల తిరుపతి దేవస్థానంలో మరొక్కసారి చరిత్రను తిరగరాసినటువంటి ఘనత రమణాచారి గారికి దక్కుతుంది, ఖచ్చితంగా వారికే దక్కుతుంది. అంత మహానుభావుడు ఆయన. మా గురువు గారికి అత్యంత సాని సామీప్యంతో ఉన్నటువంటి వ్యక్తి వారు. మాకు బాగా వారితో పరిచయం ఉంది కాబట్టి ఆ అనుభవం మీకు చెప్తున్నాను. నిజంగా మరి ఎట్లా మా రాజన్నకి వారు కనెక్ట్ అయ్యారో నాకైతే తెలియదు, కానీ ఒక ఎక్స్ట్రాడినరీ పర్సన్తో వారికి పరిచయం జరగడం, ఆ పరిచయం వేదికగా పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేయడం, కార్యక్రమం జరగడం, ఇవన్నీ కూడా నిజంగా ఒక అద్భుతం. ఇటువంటి మహాయజ్ఞం.
విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు భారత్ బిల్డర్ శ్రీ విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు శ్రీ
వారిని గౌరవించవలసిందిగా లలితామహేశ్వర ఆశ్రమం
ఇష్టా కాలేజీ డిగ్రీ కాలేజీ ఇందుకూరుపేట వారిని వేదిక దగ్గరికి తీసుకురావాల్సింది సాయి. వారి ద్వారా ట్రస్ట్ యొక్క ఈ సన్మాన పత్రాన్ని వారికి అందజేద్దాం.
సునీతని ప్రభావము వేమరుబోకు చెప్పే పుణ్యమెంత గంగా జనకుడు చెప్పే పుణ్యమెంత చంద్రప్రభ కాంతి త్రిపతి అయి పరములిచ్చే వేపులవాడట విస్తారమెంత విస్తారమెంత ఏమని పొగ.
నరసాపురం వీర వెంకట సత్యనారాయణ వేద పాఠశాల వారిని శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి ఆశీస్సులతో వారు పాఠశాల నడుపుతున్నారు. వారు అధ్యాపకులను పంపించారు. వీరి స్టూడెంట్ గూడూరులో కూడా ఉంటున్నారు. వారి నాన్నగారి పేరు కృష్ణప్రసాద్ గారు, వారు కూడా ఇక్కడికి వచ్చారు. వారికి వారి వేద పాఠశాలకి పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం వేద పాఠశాల వారికి మన కామధేను పురస్కారాల తరఫున, కేవీ రమణాచార్య గారి తరఫున, లలితామహేశ్వర ఆశ్రమం తరఫున, మన అర్చకులు వేద పండితుల తరఫున వారికి మనం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సెక్నల్ సిఇఓ గారు, అదేవిధంగా
కామధేను పురస్కారం లలితా మహేశ్వరి ఆశ్రమం తరఫున కేవి రమణాచారి గారి తరఫున వారికి అందజేస్తున్నాం. వారి సొంత ఊరు నుంచి వచ్చారు. రమణాచారి గారి సొంత ఊరు నారాయణపురం వేములవాడ దగ్గర. తెలంగాణ నుంచి ఇక్కడికి పన్నెండు గంటలు, హైదరాబాద్ నుంచి ఐదు గంటలు, హైదరాబాద్ నుంచి ఇక్కడికి పన్నెండు గంటలు ప్రయాణం చేసి వచ్చారు వారు రాత్రి ఒంటి గంటలకి. వారికి ధన్యవాదాలు. వాళ్ళకి ఇవే గుర్తుండి, మనం ఇచ్చేవి వాళ్ళ ఇంట్లో చిరకాలం ఉంటాయి. నేను రెండు వేల పదిలో వారి ఇంటికి వెళ్ళిన గుర్తుపెట్టుకొని పద్నాలుగు సంవత్సరాల తర్వాత వారిని ఇక్కడ పిలిపించడం జరిగింది. పదహారు సంవత్సరాలు. బ్రాహ్మణ సేవా సంఘం వాకాని కృష్ణమాచార్యులు గారు, ఆత్మకూరు సీమ బ్రాహ్మణ సేవా సంఘం శ్రీ శివయ్య స్వామి గారు,
పదస్థుడనేను.
నా memento district sectoral officer Shri Nageswararao గారు వారికి సర్టిఫికేట్ అందజేస్తారు.
యోగ్యతా సిద్ధిరస్తు, ధర్మ సిద్ధిరస్తు. లక్ష్మీనారాయణ స్వామినః శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామినః సకల సంపూర్ణ పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. తథాస్తు.
పండిత, అదేవిధంగా అర్చక కుటుంబాల వారందరికీ ధన్యవాదాలు. లలితా మహేశ్వరి సహిత కేదారేశ్వర స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహాశీస్సులు. ఈ కార్యక్రమంలో మైపాడు రాజా వారి యొక్క అనుకూల బంధుమిత్రులంతా కూడా చక్కగా సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. రమణాచార్య గారు, అదేవిధంగా మన చాగంటి కో కోటేశ్వరరావు గారు, నెల్లూరు జిల్లా కలెక్టర్ శ్రీ హిమాన్షు శుక్లా గారు, endowment department assistant commissioner Shri Janardhan Reddy గారు శుభాకాంక్షలు ఫోన్ రూపంగా తెలియజేశారు, మెసేజ్ రూపంలో కూడా.
వారికి ఈ కామధేను పురస్కారాల సత్కారాన్ని అందుకున్నటువంటి మహాత్ముల యొక్క సంపూర్ణ అనుగ్రహాశీస్సులతో న్యాయ పరిపాలనను ప్రజలందరికీ అందిస్తారని, సనాతన హిందూ ధర్మ సాంప్రదాయాలకు నిలువుట అద్దాలైనటువంటి అర్చకుల యొక్క, వేద పండితుల యొక్క సలహా, వారి యొక్క ఆశీస్సులతో లోకా సమస్త సుఖినో భవంతు అన్న ఆర్యోక్తిని పరిపూర్ణం చేస్తారని ఆశిస్తూ విచ్చేసిన అందరికీ ధన్యవాదాలని తెలియజేసుకుంటూ సెట్నల్ సిఓ గారు, అదే విధంగా గిరిజనాభివృద్ధి సంస్థ వరప్రసాద్ గారికి, అధికారులకు, పోలీసు స్టేషన్ ఆఫీసర్ అయినటువంటి నాగార్జున రెడ్డి వారి సిబ్బందికి, ముఖ్యంగా ఏబీ సిక్స్ ఛానల్ అధినేత శ్రీకాంత్ గారికి, వారి సిబ్బందికి, మా మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున ఆ లలితామహేశ్వరి సహిత కేదారేశ్వర స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహాశీస్సులు అందిస్తూ మంగళాశాసనాలు చేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మా ఆశ్రమ సిబ్బంది, మా మిత్రులు, భక్తులు వారందరికీ, సమయం లేదు కాబట్టి వారందరికీ నేను ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. భారత్ మాతా కీ, గంగా మాతా కీ, గో మాతా కీ, హర నమః పార్వతీపతయే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా.
దేవో ద్రవిణో దాః పూర్ణాం వివస్త్వా సేచం ఓ త్వా సించా త్వాముపవా పృణధ్వం ఆదిత్వో దే యత్పావో విశ్వాదిస్యతా సుప్రీతో మనుషో విషే విశ్వాయిదాగ్నే ప్రాతిరక్షా శిషేధాత ఔ హో వా హో హో ఏ డా ఓం.